హాయ్ వ్యూవర్స్, నాగసాధువు కావాలంటే ఒక కఠినమైన, భయంకరమైన, వెరీ వెరీ పెయిన్ఫుల్ పరీక్ష ఒకటి ఎదుర్కోవాలి. ఆ పరీక్ష ఏమిటి? ఆ పరీక్షలో నెగ్గితేనే అతను నాగా సాధువు కాగలడు అనమాట. లేదంటే నాగా సాధువు కాలేడు. అసలు ఏమిటి ఆ పరీక్ష అని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు దానికి ముందు ఇంకొక నాలుగైదు కఠినమైన పరీక్షలు ఉంటాయి. ఆ పరీక్షలు ముందు తెలుసుకొని తర్వాత ఈ కఠినమైన పరీక్ష ఏంటో తెలుసుకుంటాం. అసలు వీడియో స్కిప్ చేయవద్దు, వెరీ వెరీ ఇన్ఫర్మేటివ్ వీడియో. ముందు ఇతను నాగా సాధువు కావాలంటే వీళ్ళు నాగా సాధువులు, వీరిని అఖాడాలు అని పిలుస్తారన్నమాట. ఈ అఖాడాలు ఎవరంటే వీరిలో శైవులు ఉంటారు, వైష్ణవులు ఉంటారు, కొద్దిమంది సిక్కు ఆచార సంప్రదాయాలతో నడిపే అఖాడాలు కూడా ఉన్నాయన్నమాట. ఈ సిక్కులు అఖాడాలు, శైవుల అఖాడాలు, వైష్ణవుల అఖాడాలు, వీటిపైన చిన్న చిన్న తేడాలు, సంప్రదాయాల్లో తేడాలు ఉంటాయి, కానీ మ్యాక్సిమం అంతా ఒకటేగా ఉంటుంది. అసలు నాగా సాధువు మారాలంటే ఈ అఖాడాల్లో గురువుల వద్ద 5 సంవత్సరాలు, 8 సంవత్సరాలు లేదా 12 సంవత్సరాలు మ్యాక్సిమం శిక్షరికం చేయాలి. ఇలా 12 సంవత్సరాలు, కొన్ని సంవత్సరాలు శిష్యరికం చేస్తే వారు వీళ్ళు శిష్యరికంతో సంతృప్తి పొందితే తర్వాత నాగా సాధువుగా అతన్ని మార్చడానికి అనుమతిస్తారు. అసలు నాగా సాధువుగా మారడానికి ఒక నెల రోజుల ముందు ఇతనికి చాలా కఠినమైన పరీక్షలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ముందు కఠినమైన పరీక్షలు ఏంటో తెలుసుకుంటాం. చివరిలో మహా కఠినమైన పరీక్ష ఒకటి ఉంటుంది. అది ఒళ్ళు గగురు పొడిచే పరీక్ష అనమాట. అసలు ఆ పరీక్ష వరకు చాలామంది ఆ పరీక్ష చూసి వెనక్కి కూడా పారిపోయే వాళ్ళు ఉంటారు. ముందు ఎలాంటి పరీక్షలు అంటే, వీరు మొట్టమొదట వారి పితృదేవతలకి శ్రాద్ధ కర్మలు నిర్వహించాలి. అంటే వాళ్ళ పితృదేవతలకి. అంతేకాకుండా వీళ్ళకి పూర్వజన్మలో వీళ్ళు పుట్టుంటారు కూడా, వాటికి కూడా అంత్యక్రియలు శ్రాద్ధ కర్మలు నిర్వహించాలి. తర్వాత వీరికి వీరే అంత్యక్రియలు నిర్వహించుకోవడమే కాకుండా వీరి తల్లిదండ్రులు కూడా అంత్యక్రియలు నిర్వహించుకొని వారితో బంధాలు, ప్రేమలు, మిత్రులను అందరిని, సంసార బాధ్యతలు అందరినీ మర్చిపోవాలి, వదిలేసేయాలి పూర్తిగా. ఆ ప్రపంచం నుండి ఈ నాగాసాధువు ప్రపంచంలో మళ్ళా జన్మించినట్టుగా భావించాలి. తర్వాత చిట్ట చివరిలో ఎదుర్కొనే పరీక్షలు ఏంటంటే, వీళ్ళు ఇంకా నాగా సాధువుగా మారాలంటే నెల రోజులు కఠినమైన ఉపవాస దీక్ష చేయాలి. రోజుకు ఒక్క పూటే తినాలి. అది కూడా భిక్షం అడుక్కొని 7 ఇళ్ళ వద్దనే అడుక్కోవాలి. 7 ఇళ్లకు మించి అడుక్కోకూడదు. ఆ 7 ఇళ్ళ వారు పెడితేనే తినాలి, లేదంటే పచ్చులు పనుకోవాలి. తర్వాత కటిక నేలపైన నిద్రించాలి. కటిక నేలపైన అంటే అది అక్కడ ఆశ్రమాలని నార్త్ సైడ్ ఉంటాయి. చలి ఎన్ని మైనస్ డిగ్రీస్ ఉంటాయో చెప్పుకోలేము. అసలు ఇక్కడ మన చలి చూస్తే మన చలికే మనము 2-3 దుప్పట్లు కప్పుకుంటాం. అక్కడ 10 రెట్లు చలి ఎక్కువ ఉంటుంది. అలాంటి చలిలో కటిక నేలపై ఎటువంటి చాప, దిండు, దుప్పటీలు ఏమి కప్పుకోకుండా వాటిలో నిద్రించాలి. కేవలం వారిచ్చిన సన్యాస గోచి మాత్రమే ధరించాలి. ఇలా కఠినమైన దీక్షలు, పరీక్షలు నెగ్గి నెల రోజుల తర్వాత చిట్ట చివరిలో నేను భయంకరమైన పరీక్ష అని చెప్పాను చూడు. ఆ పరీక్ష ఎలా ఉంటుందంటే, మనకు ఎగ్జాంపుల్ ఎవరైనా సరే మన వృషణాలకు పొరపాటున వాళ్ళ చెయ్యో కాలో తగిలితే నొప్పితో అల్లాడిపోతాం, చాలాసేపు ఉంటుంది, మరుసటి రోజు కూడా నొప్పి ఉంటుంది. అలాంటిది వీరిని ఆ సాధకుడిని ఒక చోట కూర్చోబెట్టి ఒక జెండా అక్కడ నిలబెడతారు. అతను తదేకంగా జెండా వైపు చూస్తూ ఉండాలి. అక్కడ ఒక గురువు మంత్రాలు చదువుతూ ఉంటే ఇంకొక గురువు అతని వృషణాలని చేతితో పెకిలించేస్తాడు. ఎంత భయానకమైన నొప్పి చూడండి, ఎంత అల్లాడిపోతారో, పూర్తిగా ఛిద్రం చేసి తీసేస్తారనమాట. అంటే ఆ పార్ట్ని ఛిద్రం చేసేస్తారు. తర్వాత వారి పురుషాంగాన్ని కూడా ఛిద్రం చేస్తారు. మన పురుషాంగంలో 3 నరాలు ఉంటాయి. 2 నరాలు రక్త సరఫరా చేస్తాయి. ఇంకొక నరం మన కిడ్నీ నుండి యూరిన్ని బయటికి పంపిస్తుంది అనమాట. ఈ పురుషాంగంలో ఉంటే రక్త సరఫరా చేసే 2 నరాలని ఛిద్రం కావడానికి ఈ పురుషాంగాన్ని గట్టిగా సాగదీస్తారు. దాంతో రక్త సరఫరా చేసే 2 నరాలు ఛిద్రం అయిపోతాయి. దీంతో పురుషాంగంలో చలనం లేకుండా పోతుంది. ఈ రక్త సరఫరా చేసే నరాలు ఉన్నప్పుడు వీళ్ళకి పురుషాంగం స్తంభించే ఉంటుంది. ఈ నరాలు 2 ఛిద్రం అయిపోతుంది. తర్వాత అది నిర్వీర్యం అయిపోతుంది. కేవలం మూత్ర విసర్జనకు మాత్రమే ఈ పురుషాంగం పనికొస్తుంది అనమాట. ఇలా భయానకమైన వృషణాలు ఈ జనాంగాలు ఛిద్రం చేసిన తర్వాత అప్పుడు అతను నాగాసాధువుగా మారడానికి వీళ్ళు అనుమతిస్తారు. నాగాసాధువుగా మారిపోతాడు. దీక్ష తీసేసుకొని ఇంకా నాగాసాధువు అయిపోతాడు. అది చిట్ట చివరి కఠినమైన భయానకమైన పరీక్ష అన్నమాట. ఇది చాలా ప్రాణాంతకమైనది, చాలా ప్రమాదకరమైనది కూడా. ఈ పరీక్షలో చాలామంది అన్ని పరీక్షలు ఎదుర్కొని చిట్ట చివరి ఈ జనాంగాలు ఛిద్రం చేసే పరీక్ష వరకు కూడా వచ్చి చూసి ఇలాంటివి మీరు చేపించుకోలేమని వెళ్ళిపోయిన వారు కూడా ఉండాలి. వీళ్ళేం బలవంతం పెట్టరు, చేపించుకుంటేనే నాగసాధువుగా మారుతారు, లేదంటే వెనక్కి వెళ్ళాలి. ఈ నాగసాధువు ఇలాగే తన జనాంగాలు ఛిద్రం చేసినప్పుడు విపరీతమైన నరకయాతన అనుభవించాడని, ఒక నెల రోజుల పాటు నొప్పికి తట్టుకోలేక ఏడ్చుకుంటూ ఉన్నానని చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా కొద్దిమంది నాగాసాధువుల వాదన ఏంటంటే, వీరికి ఈ జనాంగాలను ఛిద్రం చేసేటప్పుడు ఒక గురువు మంత్రం చదువుతూ ఉంటాడని, ఆ మంత్ర ప్రభావంతో వీరికి నొప్పి తెలియకుండా పోతుందని కూడా చెప్పుకొస్తారు. వీటిలో నిజం ఎంత ఉందో అబద్ధం ఎంతో తెలియదు. కానీ ఎందుకు ఇలా జనాంగాన్ని ఛిద్రం చేస్తారంటే, ఎటువంటి పరిస్థితుల్లో వీరికి కామ కోరికలు కలగకూడదు. నాగాసాధువు మొదటి ప్రాథమిక లక్షణం. ఈ కామ కోరికలు కలిగితే ఈ నాగాసాధువు సిద్ధి అనేది పొందలేరనమాట. వీరికి ఎటువంటి ఇట్లాంటి కామ వికారాలు ఉండకూడదు. ఎప్పుడు శివ పరమాత్ముడి పైనే ధ్యానంలో ఉండాలి. ఆ పరమాత్ముడి పైనే వీళ్ళు మనసు పెట్టాలి. ఇలా మనసు పెట్టాలంటే ఇలాంటి కోరికలు, ముఖ్యంగా ఈ కామ కోరికలు కలగకూడదని ఈ జనాంగాన్ని ఛిద్రం చేస్తారు.
ఇది చాలామంది భౌతికవాదులు చాలా అనాగరిక చర్యగా పరిగణిస్తారు. కానీ ఇలా మారితేనే వీళ్ళు నాగా సాధువుగా సిద్ధులు పొందుతారని వీళ్ళ నమ్మకం. ఇలా ఉంటుందన్నమాట. సో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హరహర మహాదేవ్, శంభో శంకర, జై హింద్, జై భారత్.